నా తటప్పు గురించి ఒక్కసారి ఆలోచనతో లేదు నాకు బాగా తెలుసు నా తటప్పు నేనే ఆ చేయి చేయబట్టుకుని నడిపించేది చల్లటి చెల్లైనప్పుడు బాగా నడవకుండా ఉండగలమా చిన్నప్పుడు చెల్లెలు చేపట్టుకుని నడిపిస్తారు అన్నయ్యలు కానీ కానీ ఇలా చెల్లెలు చేపట్టుకోగా నడిచే అదృష్టం ఎక్కడో ఒక్కడికే ఉంటుందమ్మా ఏమిటేమిటి చిన్నారి పాప తప్పటి అడుగులు వేస్తున్నట్టున్నాడే అడుగులు వేయడం కాదు ఎక్కువగా వాయితే దీప్ మీద ఆరకులు వేస్తాడు మా అన్నయ్య అవును ఇదిగో వీరాధి వీరా పట్నవి నీద తాయితవా హఠాత్తుగా పిల్లి లాంటి వాడు విప్పులైపోయా తిరగబడ్డా మరేమనుకున్నావు ఇది వరకు ఆడపిల్ల అమ్మాయి కుడు అనేదానికి ఇప్పుడేమంటావ్ ఏమంటాను మొనగాడంటాను అంతనా కంపెనీస్ మోజపడుతున్నావు అబ్బాయి మాట కూడా నేర్చేవే చేపలు అబ్బాయి అని కొడుతున్నాడు పోనీ కొద్దాన్ని రోజు టాక్కి మందులు తెస్తే అవునమ్మా నువ్వు చక్కగా మందులు తెచ్చావు దేవుడు చల్లగా చూసేవా దాంతో త్వరగా నయమైపోయింది త్వరగా నయమవటానికి కారణం మందులు కదమ్మ మీ మనసు మమత బాబు అవునమ్మా అన్ని బాధల్లోనూ ఉపశాంతినిచ్చేది తల్లి ప్రేమ అన్ని కష్టాల్లోనూ మనశ్శాంతినిచ్చేది తోపుట్టు అభిమానం చల్లటి తల్లి స్పర్శ కంటే మంచి ముందు మరేది లేదని ఇప్పుడే అర్థమైందమ్మా నాకు ఇదే ఇదివరకెప్పుడు నాటకాలు పాటలు పద్యాలు అనేవాడు ఇప్పుడు జీవితం తెలిసిన వాడిలాగా వేదాంతం చెప్తున్నా బాబు అయిన కొద్ది రోజుల్లోని ఎంత ఎదిగిపోయేవురా అన్నయ్యా లే లేవాలి ఉండమ్మా కావాలి ఈ రోజు మొద్దు నిద్రలు బతుకలు పనికిరావు లేమ్మంటుంటే పండుగ మామూలు పండగ కాదు వేళ నీ పుట్టినరోజు పండుగ పుట్టినరోజు పండుగ అమ్మ ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో పువ్వులా నవ్వుతూ వెయ్యేళ్లు పచ్చగా వర్తిలు నాయన పుట్టినరోజు పెళ్లి కొడుక బహుమతి ఇవ్వాలి పుట్టినరోజు పదం తీసేసి పెళ్లి కొడుక మా నేనే తీసేస్తా అబ్బాయి గారు ఒళ్ళు చాలా గట్టిగా ఉంది అమ్మాయి గారు చేయబడిందిగా అందుకని చిన్నదే విశ్రాంతి భగవంతుడా ఈ రోజు నా బిడ్డ పుట్టినరోజు వచ్చే పుట్టినరోజుకైనా వాడికి తండ్రి దేవుని అందుకునే అదృష్టాన్ని కలిగించు స్వామి అదృష్టం ఒక ఏడాది ముందుగానే విడుదల పొందావు ఎన్నో ఏంటో పోగొట్టుకుని ఒక్క ఏడాది పొందటం అదృష్టం అంటారా ఒక్కసారి ఇలా తిరగండి రాజా గారు దృష్టి తగలకుండా ఉండేటందుకు ఎవరి దృష్టి నీ దృష్టి

ఇలాగే వెయ్యి పుట్టినరోజులు చల్లగా జరగాలని దేవుడికి దండం పెట్టుకో బాబు పెట్టుకుంటానమ్మా మా దైవానికి దండం పెట్టుకుంటాను అన్నందరికి మాన్ మేలే ఆదర్శ మూర్తి కావాలి ఈ రోజు అన్న ఈ రోజు కంఖలికా పుర్తిన రోజు రేపల్లె పువ్వులేచ్చిన రోజు యశోదమ్మ గురిసిన రోజు వసంతాలు యశోదమ్మ మురిసిన రోజు వసంతాలు కురిసిన రోజు ఈ రోజు రోజు పండుగ విలువ ఇప్పుడిప్పుడే తెలిసింది ఏ తొలి జన్మల పుణ్యాల ఫలము ఈ రూపంలో దొరికింది మళ్ళీ ఒక జన్మ ఊటే ఈ తల్లే కావాలి ఈ చె కావాలి తల్లికి చెల్లికి తోడుగా ఒక మళ్ళీ కావాలి ఈ సిరి మల్లి కావాలి వంటకాలు ఎలా ఉన్నాయో చెప్పండి గారు వంట చేసింది ఎవరో తెలియదు కానీ అమ్మాలతో కౌలు ఎత్తుకుని ముద్దు పెట్టుకోవాలి అనిపిస్తుంది వంట చేసింది మా అమ్మాయి ఇస్ ఇట్ సో అమ్మాయి నచ్చింది ఆ వంటకాలు కూడా నచ్చాయి ఇంకా ఆలస్యం లేనికి అయినా వాళ్ళతో పంపడింది లేండి కేక్ యూ టైం సారీ సిగరెట్స్ లేవు సిగరెట్ కలుస్తారు అదే రాబోయే కదండి చాలా మర్యాద ఉంటాయనుకోండి ఏమీ కనవని నేనే అందులో ఆ తిగారులదండి నేను కాల్చి అరే లైటర్ చాలా తమాషాకి ఉందండి ఎక్కడ ఉన్నారు ఇలాంటిది నీ దగ్గర కూడా ఒకటి ఉండాలి లైటర్ నా దగ్గర మా కండి ఇటువంటివన్నీ చాలా సింపుల్ ఇలా తీసుకోరా ఇలా పారాయడం అండి అలా చేసేది మీకు బాస్ కదా అవునండి నువ్వు కాదుగా కాదు ఇలా అయ్యో పోయిందండి మనం వస్తామండి కొట్ట అయ్యో కావాలంటే నన్ను తిట్టు ఈ మొదటి చెప్పనా కావాలంటే బయకుంటారు ఓకే ఇక్కడికి ఓకే పంట వాడికి ఏదో ఏది ఇవ్వండి కంగారు ఎందుకు త్వరగారు మా నాన్నగారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారుగా మన పెళ్ళి సంతేస్తా నువ్వు రంగుని చూసి మోసపడి కొనుకున్న చీర అనుకోకుండా రంగు విలిసిపోతే ఇదేం ప్రశ్న విశ్రావతలు పారేస్తాను కాకుండా పోతే సది ఇదా నువ్వు అడిగేది ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు సది కొనుక్కునేది చీర కోరుకునేది మనిషి చీరకిచ్చేది డబ్బు మనిషికిచ్చేది మనసు దాన్ని కట్టుకునేది తీసేయడానికే మనిషిని కట్టుకునేది మిగిల్చుకోవడానికి రవి నీకు డబ్బు రానప్పుడే పల్లెటూరి మనిషిలా ట్రైన్ చూసినప్పుడే నేను నేను ప్రేమించాను అవును రవి నాకు నువ్వే కావాలి నాకు నువ్వే కావాలి రవి నువ్వే కావాలి ఇలా వచ్చారు ఇచ్చిన ఐదు వేల బాకీ వసూలు చేసుకోవడానికి వచ్చాను ఇంత హఠాత్తుగా అడిగితే నేను ఎక్కడి నుంచి తేగలను ఎక్కడి నుంచి తెస్తావో ఎలా తెస్తావో నాకు అనవసరం ఇంతకాలం మంచివాడు కాబట్టి ఊరుకున్నాను ఇక లాభం లేదు దయ ఉంచి మరికొంతకాలం ఆగండి మరి మరికొంతకాలం ఆగితే నాకేం గడుతుంది మర్యాదగా తీరుస్తావా చెమ్ము తెప్పాలా తీసుకెళ్ళమంటావా బాబు గారు తొందర పడకండి పెద్దవారు పెద్ద మనసు గలవారు చేతులు జోడించి వేడుకుంటున్నారు అనవసరంగా చేతులు జోడించడాలు కాళ్ళు పట్టుకోవడాలు మొదలైన కార్యక్రమాలు ఏవి ప్రారంభించడం ఒరే బీడో అయ్యా